హాయ్ అండి, ఈరోజు చాపల ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చాపల ఫ్రైని ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మనం చేప ముక్కల్ని తీసుకుందాం, ఫ్రెష్గా నీట్గా వాష్ చేసినవి. దీనికోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 1 టీ స్పూన్ కారం, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, ఇందులోకి కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మొత్తం చేప ముక్కలకి ఇలా పట్టించాలి. ఇలా పూర్తిగా చేప ముక్కలన్నిటికీ ఈ మసాలాని పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. దీనికోసం ఒక కళాయిని తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసి ఈ చేప ముక్కల్ని వేసేద్దాం. ఇవి వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే చేప ముక్కలు మాడిపోతాయి. సిమ్లోనే క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఉండే మసాలాలతోనే ఎంతో టేస్టీగా క్రిస్పీగా చేసుకోవచ్చండి. చాలా వరకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని తీసేద్దాం. ఇప్పుడు ఇవి తీసేసి ఒక గిన్నెలో వేసుకుందాం. ఇలాగే మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి చేప ముక్కల్ని. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.